కలగని ఆనాడు చూడు రాజు సుభాశీల రాజు బాబా కింద తిట్టకుండా మన్నంట కూడా కాయ కొట్టకుండా కథ కొట్టకుండా అయ్యో రా దేవుడా,
అది ముందు
అయ్యో రా దేవుడా, అది ముందు కలవా దుర్గవేగా అది ముందు కలవా దుర్గవేగా ఇంత పోయి పిల్లలే అంత పోయి పిల్లలు ఇంత పోయి పిల్లలే అంత పోయి పిల్లలు అయ్యా ఐదేళ్ళ పిల్లలు ఓ దేవుడా, అయ్యా ఐదేళ్ళ పిల్లలే పిల్లలైనా ఉన్నా ఐదు ఆరేళ్ళ పిల్లలు ఐదు ఆరేళ్ళ పిల్లలు అన్నదే పిల్లలు పిల్లలు పెరుగుతున్నా నలుగురు పిల్లలు అయ్యయ్య అంటే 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 ఆనాడు పిల్లలు పెరిగి పెద్దలు అయితే రామా. ఆనాడు పిల్లలు ఆగో ఏతిగడ్డ ఎంపళ్ళు ఎరమావి స్కూల్ బళ్ళు పాలపుల్ల సౌలు పడు వెంగిల గడ్డ వెనకల పిల్లలు తీసుకుపోయి బల్ల చేంజ్ చేసిన కాడు కన్న తండ్రి. ఆ పిల్లలు బయలు పోయి ఇంటికి వస్తాను. కొడుకు శ్రీమంత రాజు, బిడ్డ శ్రీవల్లి. అక్కడ సంగతి అక్కడ ఉండగా అవ్వలాల చూడు. అగో ఇంటికాడ సంగతి మరి ఎట్లా ఉన్నదే రామా. అయ్యా నాదరావే ప్రాణే
ప్రాణే నాదా, ప్రాణే నాదా. నాదా నాకన్నా ఎక్కువ ఎటు పోయిండో ఎటు పోయిండో, ఎటు పోతే గడ్డ, ఎటు పోతే గడ్డ, తిరగరా తిరగరా ముండ కొడుకు అంటే పోతాడు, అటే పోతాడు.
అత్తన్నాడు. ఆయన తాత ఓ తాత మావాడు వచ్చిన
ఓ తాత, అయ్యో మా పిల్లలు మనదొక రారా అంటాను, కొద్దిగా సిగ్గుండాలి అనడానికి. ఏదో అట్లా తాతను పిలిస్తే మావాడు వచ్చిందని నన్ను రా రా. అందంగా మొగనివేనా?
తెగులు నాకు తొగలేని తెగులు పడతాయి. ఫోటోలో అనేక సందుకులాలు
అటు మొగ నచ్చిండా? అయ్యో ఈయన లేవట్టిండుగా, ఏమి కొట్టించినావా? ఏ గుంజుతానే పెట్టు, ఏం కాదు పెట్టు. ఇటు మొగ రాలే కావచ్చు, ఇటు మొగనికి ఇట్లా వచ్చిండా?
7,000 ఉన్నాయి.
వచ్చినాడే?
ఆయనే పిల్లగాడే.
ఆయన ఏమైంది అంటాడు.
అయ్యో మూడో ఈయనే ఉన్నావా?
ఇక్కడే పంటి ఏ అతను ఆగమా తిరుగుతానని ఈయనే పాంటి ఏంటిదైనా ఈయనే పాంటి నేను
నేను ఎటు పోయినావా ఎటు పోయినావా నేను అనుకున్నా కదయ్యా. ఈయనే ఉన్నావా? ఏమన్నా కూర్చున్న కాడ సెదలు పట్టాలి కింద.
ఏంటిదే పచ్చి. మరి నేను ముచ్చటంటే ముచ్చ చెప్తానే.
ఇగో ఏదో కానీ ఒక్క మాట, మీ అయ్యున్నప్పుడు మనం 10 రూపాయలు ఇస్తే పాల ప్యాకెట్ కొనుక్కునేది.
ఏంది అది? వాళ్ళు ఇస్తేనే
మీ అయ్యలేడా? ఇప్పుడు మనం పాల ప్యాకెట్ తెచ్చుకుంటే 10 రూపాయలు లేవా?
ఉన్న కాడికి అయిపోయింది, ఏం లేదు ఇక. ఇప్పుడు 7 ఏళ్ళు అవుతుంది అబ్బాయి చచ్చిపోయి.
అదేనే ఇగో మనిషి ఉన్నప్పుడు మనిషి విలువ అనేది తెలియదు. ఆ మనిషి లేనాక మనిషి విలువ ఏందో గప్పుడు తెలుస్తుంది. మనిషి ఉన్నప్పుడు ఎట్లా తెలుస్తుంది?
అయినప్పుడు మనం 10 రూపాయలు 5 రూపాయలు ఇచ్చేది.
ఇంట్లో పెద్ద మనుషులు ఉన్నప్పుడు విలువ తెలియదు. అయితే ఇక వేయినాక దాని విలువ అనేది తెలుస్తుంది.
మరి పాల ప్యాకెట్ కూలి పో మనం.
లంజముండ పాల పాకెట్ పాల పాకెట్ అంటారు, మనం 5 గంటలు తాగుతుంది చాయ్. మరి కూలి పోవాలి, అందరు పోతలేరా?
ఎవరు నేనా?
ఒలిగా పోతాను నువ్వే
నేను ఇంత బతుకు బతికి కూలికి ఎండకు నేను
మా ఎమ్మెల్యే పేలం కావచ్చు.
నువ్వు ఎమ్మెల్యే పిల్లవా
ఎండకి వెళ్తాను ఎప్పుడన్నా?
100 రోజుల పని పో, 100 రోజుల పని పో,
అస్సలు ఎండకి వెళ్ళనే వెళ్ళా నేను.
అంటే ఇంట్లో పంటవా?
నేను ఎండకి వెళ్తే సన్ను కిరణాలు
100 రోజుల పని పో.
కాకపోతే 100 రోజుల పని పో, 100 రోజుల పని.
టచ్. ఏంది మా గింత బతుకు బతికి 100 రోజుల పనికా గడపార పట్టుకొని పార పట్టుకొని తట్ట పట్టుకొని 100 వర్క్
అవును, వర్క్స్ అలా వాటర్ బాటిల్ పాయింట్ బంద్ చేయి.
100 వర్క్. నేను పోను, నేను అస్సలే పోను.
మరి ఎట్లా అయితే షాదావుడు బంద్ చేయి.
ఏ నువ్వు ఒక నేను పోను. మనం కట్ట లేకుండా కట్టల కట్ట సంపాదించాలి.
ఎట్లా మర్ర పరిచింది
మనిషికి ఎదురమని ఉండాలి, ఈ పని గట్టిగా ఉండాలి.
బాబా కట్టం లేకుండా కట్టలు కట్టలు సంపాదిస్తాను.
నేను మనిషివేనా?
రంగారెడ్డి జిల్లా మొక్కన పొడి చంపిర్రు. మరి దీనికి ఎట్లా గిట్ల వేరు పంచాయతీ
వేసేసిర్రు
అబ్బో
చేయబోయి
వేసేసారు, తగ్గేది లేదన్నారు.
ఇద్దరు చచ్చారు. మనకు అంత దూరం వద్దు.
2 వేలు
మన చిన్న చిన్న మన ఊరు మందమే.
మనం ఇంటి తిన్న తిరుగుదాం
ఈ గడ్డమానం మోపి చేసుకొని
ఈడు తిన్నే. ఇది ఒక్క గడ్డ చాలు.
గడదాలు.
చాలు.
కానీ మనిషి నువ్వు అన్నది మంచిగానే ఉన్నది. కట్టం చేయకుండా కట్టలు కట్టలు సంపాదించాలంటున్నావు. కట్టం చేయకుండా కట్టలు కట్టలు ఎట్లా
ఇవాళ కట్టం చేస్తున్న కూలి పోతే 10 రోజులకు 15 రోజులకి ఇస్తాడు.
అవును
కట్టం లేకుండా ఎట్లా?
ఎట్లా అంటే మనిషికి ఎదురు ఉండాలి, ఈ పని గట్టి ఉండాలి. నీకేమైనా ఎరికేనా?
అవును, నీకు
మీ అయ్యా రాజ్యమేలేది ఉన్నది కదా కచ్చిరు, నువ్వు రాజ్యమేలాలే.
ఉన్నది. నేను రాజ్యం పాడైన ఎప్పుడు పోపోతేనే ముసలు ఉన్నప్పుడు అప్పుడప్పుడు ముసలితో పోతే చూస్తూ ఏలన్నా అది రాజ్యం వేరే గుర్తు మనకు తెలియదు.
పైపు ఏర్పాడు
ఇన్ని రోజులు నేను చదువుకుంటే చదువుకున్నాను, ఏకేకనే పోయింది. అవ్వ ఎమ్మెల్యే కాకముందుకే ముఖ్యమంత్రి అయితే ఎడ సంతకం పెట్టానని తెలియదా? ఎటు పోవాలి అలా
గీసోని మొగడవ్వ ఏం చేద్దాం? కుక్కను పట్టుకుని అయిపోతానా?
నేను చెప్తానే.
ఎవరి యొక్క నేను కుక్కను
కనిపిస్తలే. ఇంకా నేను చెప్పాను నా నోటితోటి.
లంజముండా నా అంత చేసుకో.
నంజముందా కదా ఒక్క నంజముందా నంజముందా అది ఒక్కడే సంపాదించినా నంజముందా నంజముందా.
అయ్యో నువ్వు నా అంత చేసుకురా రాదు, నీకు ఏర్పడుతుంది.
చూడు మనసులు ఎట్లయితే అప్పు సపాయి లప్పకు లప్ప అవుతాను.
అరే ఆయన చేతి తింటానావరా?
అరే నీ అమ్మ చిన్నప్పటి కాంచి రాంతులు ఆయన ఇప్పుడన్నా కొంచెం సుఖపడదా?
చూడు మనుషులు చూడు రా ఎట్టున్నారు. అటు ఇటు ఇటు నాలుగు పదలు దిక్కిన పత్తి పాత్ర ముగ్గురు ముగ్గురే, ముగ్గురు ముగ్గురే.
ఏమన్నా చేతి తింటానావారా?
అరే ముగ్గురు అన్నదమ్ములైనా మూడు తీరు చూసుకో.
ఏం కాదు, వాళ్ళకు డోలీరా పడ్డది.
ఏందే మాకేమైంది?
వాళ్ళకు
మేము అందుకే మేము ముగ్గురే ఒక కారు తెచ్చుకున్నాం లంజముండ.
అంతే ఆ కారు చూస్తుంటే అలా చూసుడే చూడు.
ఇంకోటి వద్దని ముగ్గురికే కారు
వాళ్ళు వస్తుంటే అందరు లావడి పెడతారు.
పడతలేరా?
అయినా గట్ల కాదయ్యా, నిన్ను కచ్చిరికాడికి పోయి కచ్చిరేలు అంటానా? ఎట్లా ఎరికేనా? ఆనాడు కాలంలో మీ బాబు కచ్చిరి ఎట్లేది?
మరి ఆయన రాజ్యం అంటే ఊరంతా చల్లగా చూసుకునేది. చిన్నోళ్ళను పెద్దోళ్ళను ఆకలి వాళ్ళకి అన్నం పెట్టి దూపైన మంచిని ఇచ్చేది.
ఆకలి కన్నం పెట్టేది.
నాకు ఇల్లు లేదా అంటే ఇల్లు కట్టుకోరు బిడ్డ అని ఇల్లు అటు సాగిచ్చిండు, ఆవుల పరికిచ్చిండు.
ఆవుల పరక వాళ్ళకి ఇచ్చేది.
గట్ల ఇచ్చినాక మనం పెద్దవాళ్ళం ఎప్పుడవుతాం? మనం పేరుకి ఎప్పుడవుతాం?
ఆయన కన్నా ఒకటి నేను ఎక్కువనే ఇస్తా. మరి ఎందుకంటే మనిషి పేరు రావాలంటే 10 రూపాయలు ఖర్చు పెట్టాలి.
మనకి ఈడ వన్నయ్య అని మనకు ఈడ వన్నయ్య అని
ఉట్టిగానే సర్పంచ్ అవుతారు ఊళ్ళో. అన్ని ఊళ్ళో కట్టుకుంటూ ఉంటే 6 రూపాయలు కొన్ని
గట్ల కాదయ్యా, రాజ్యం ఎట్లా ఎరికేనా? నువ్వు కచ్చిరికాడి వేనాక కచ్చిరి మీద కూర్చున్నాక నీ దగ్గరికి పంచాయతీ కానీ ఇద్దరు వస్తారు.
అత్తరు.
వచ్చినాక
ఏ పంచాయతీ నేను రాజ్యం మీద ఊకున్నాను, పంచాయతీ లచ్చుడే.
ఏ ఇద్దరు వస్తారు, వాని దగ్గర లచ్చ, వీని దగ్గర లచ్చ.
ఏ డిపాజిట్
డిపాజిట్ పెట్టమాను 2 లక్షలు తెచ్చి నీ దగ్గర పెట్టుకో. ఆ 2 లక్షలు పంచాయతీ ఎప్పుడు వేయాలి ఎరికేనా?
ఆ పంచాది
ఇక జవనతి పెట్టగానే నలుగురు వెళ్తే ఓడగొడతా ఇంకే.
అట్లా కాదు,
గట్లయినా పేరుకి ఎప్పుడు వస్తాం మనం?
మరి
గట్ల కాదు, 2 లక్షలు తీసుకుని నీ దగ్గర పెట్టుకొని ఆ పంచాయతీ ఏడాది పాటు వాయిదా వేయాలి.
మరి యొక్క ఏడాది ఈ 2 లక్షలు పట్టుకొని రావాలి.
వేసినాం అనుకో వాటి కోపం చల్లారుతుంది, వీని కోపం చల్లారుతుంది. ఆ 2 లక్షలు తెచ్చి నాకు ఇచ్చినాం అనుకో, ఈ ఊళ్ళే ఆటో అడ్డ మీద గిరిగిరి నడిపిస్తా,
ఆ 2 లక్షలతో మనిషి 10,000, మనిషి 10,000, మనిషి 10,000, 20 మందికి ఇస్తావు.
గిరిగిరి నడిపిస్తా. చిన్న బిజినెస్ చేస్తా నేను, చిన్నదే.
గిరిగిరి ఎంత మిత్తి పెడతావు?
సంవత్సరం 4 లక్షలు చెప్తుంది మళ్ళీ.
5 రూపాయలు మిత్తి పెడతా.
5 రూపాయలు మిత్తి పెడతావు.
సంవత్సరం 4 లక్షలు.
సిద్దిపేట కాడ కొత్త బస్ స్టాండ్ కాడ ఒకటి డబ్బా పెట్టరాదు.
గంత దూరం ఎందుకయ్యా, వీళ్ళు చాలు.
ఇక్కడ చాలు.
కృష్ణాల కరీంనగర్ రోడ్డు మీద
ఇంతమంది చాలా
ఆయన పట్టుకుంటాయ్యా.
నర్సేనా?
ఆయన నీతోనే ఉండాలి, బాడీ గార్డ్స్.
దుకాణం పెట్టుకుంటున్నాడు.
అగో సప్పరిస్తాను చూడు మనిషి.
ఆయన ముందర వాచ్మెన్ లెక్కుంటాడు
వాళ్ళ పొల్లను వండబెట్టి ఆయన కూర్చున్నాడు.
అంతే. చూస్తుందా? ఓకే
అదేనా?
ఆయన
ఓకే సరే, మంచిగా ఉన్నది. కానీ అయితే ఇక గట్ల ఏలాలంటావు?
పోతా.
గట్ల వెళ్ళామనుకో కట్టల కట్టలు కట్టల కట్టలు.
ఏమో
అగో లేచింది చూసుకో ఇక, అనుకుంటే లేచింది.
నీ వేసింది. కానీ ఒక మాట, భార్య మాట భర్త నేనాలి, భర్త మాట భార్య నేనాలి. మరి ఇప్పుడు ఈ లంజ మాట నేను ఇల్లేదు అనుకో, అది మంచిళ్ళు పోయేది, అన్నం పెట్టేది. అతను దాన్ని లబ్బరి దాన్ని తాగుతుంది ఇప్పుడు. ఇక
పోయా నువ్వు వినకపోతే నీ పోడే ఇక.
ఎటు
పోడే నా అవరింటికి పోడే.
పోయి అక్క
పోడే మరి ఏందనుకుంటాను?
కోడేనా భయపడతాను అనుకుంటున్నా. నీ అవ్వ నువ్వు కాకపోతే నిన్ను చూడొచ్చినాడే నీ చిన్నవ కన్నేసినాడే. అసలు అది నా పేరు మీదే ఉన్నది, నువ్వు పోతే అది రెడీలు ఉన్నది, దాన్ని పట్టుకత్తా.
నువ్వా నువ్వా నీ ముఖానికి నీ ముఖానికి నువ్వు
అవును, ఇటే నా ముఖానికి ఇటు పెట్టుబడి అంటారు ఇటే. ఇదేంది
చేసుకుంటా. ఏ నువ్వు కాకుండా నీ అయ్యం చేసుకుని నువ్వేనా నా కోడి కానివి
నీ అక్క? నువ్వు కాకపోతే నీ అవ్వని చేసుకుంటా, నువ్వేమన్నా
తొండి అని కాడికి వచ్చింది పోతావా ఇప్పుడు?
కోడి కానివి.
నువ్వు పోతావా?
ఓడే నా అమ్మగారింటికి
పోతావా? నువ్వు అమ్మగారింటికి నువ్వు వెళ్ళిపోతే, నువ్వు వెళ్ళిపోతే, నీ అమ్మగారింటికి నువ్వు వెళ్ళిపోతే, నువ్వు వెళ్ళిపోతే, అనుకుంటా గుంజుకుంటా నిన్ను అలగలుగుతా, నిన్ను తీసుకొస్తా. అనుకుంటా గుంజుకుంటా నిన్ను తీసుకొస్తా, నిన్ను అలగలుగుతా.
నువ్వు తనుకుంటా గుంజుకుంటా నువ్వు తీసుకొస్తే నువ్వు
నువ్వు నచ్చిన బూతులను నువ్వన్నా నువ్వన్నా కక్కదే. మూలకన ముల్లేటి నేను ఎందుకుంటే నీ ఇంట్లో చేస్తా. మూలకన ముల్లేటి నేను ఎందుకుంటే నీ ఇంట్లో చేస్తా.
సురుగున ముల్లిగడ్డ నువ్వు అందుకుంటే నా ఈప్సా వేస్తే
అవునా? ఆయన దువ్వాల్లో అంతా పోతాను.
ఆయన దువాలం పోయింది, పురాగానే పోయింది. అయితే అది 2 గంటల దాకా ఓపిక పట్టి నీ చేతిలో పెట్టిపోతుంది.
సురుగున ముల్లిగడ్డ నువ్వు అందుకోనా ఈప్సా వేస్తే నాదా మూలకున్న శివురుగడ్డ నిన్ను అందుకుంటే నీ మూక చల్లుతా. ఈ మూలకున్న శివురుగడ్డ నిన్ను అందుకుంటే నీ మోక చల్లుతా.
నువ్వు మూలకుల చూపు నువ్వు అందుకొని మొక్క మీద ఉంటే అంటే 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 ఎక్కిపోతుంది, మీకే ఉరికెత్తది లెక్కముండా.
నువ్వే ఉన్నావా?
అగో నువ్వే ఉన్నావా?
నీ ఎక్కేని
ఏందో
నీ లెక్కెంత, నీ పిశాంత, నీ పరువెంత?
బిడ్డలేమి
ఏ బొమ్మాల బాగా ఉంచుకుంటా, పెళ్లి చేసుకుంటా.
నేను బొంబాయి పోయా, నేను ఉంచుకుంటా పెళ్లి చేసుకుంటా.
అయ్యో నాదా, ఒక ఎకరానికే పెట్టుబడి అంత లేదంటే
ఏంది అంటే
అవును,
నువ్వు మళ్ళీ ఎకరం కవులు పడతావా?
నాకు 2 ఎకరాలు అవుతుంది.
ఈ వరకు నీ మోకాలు ముందరకైనా ముసలి వెనకైనాయి,
అవు,
అవునవును,
ముసదానికి దసరే కన్నట్టు కనిపిస్తలేదా?
ఇప్పుడే ముసలోళ్ళం అయినావా?
ఇప్పుడే సెకండ్ హ్యాండ్ బండి అయినవా?
మూర మూర బొత్తలైనాయి.
అవు,
కొద్ది ఎకరం అంటే మోసబొత్తాలయ్యా.
ఏ పని చేసినా మోసకాడికి వచ్చింది,
ఏ పని చేసినా మోసేనే, మన వడ్డీ ఎక్కుతాంటే వడ్డీలో కూర్చుడేనే.
గంతే అవుతుంది ఇప్పుడు.
అయ్యో నాదా, నేను ఉపకారం తింటేనా?
అవు,
కొద్ది కొద్దిగా తింటాను.
తింటాను
ఇక ఇసిపెట్టడానికి ఇంటేగానే మొగడాట,
ఆగ చూడే
అంతే.
తెగపడదాన్ని తెడ్డే లింగం ఆట.
ఓరి తాత
అవును,
నువ్వు బొంబాయి పోనా నువ్వు ఉంచుకుంటే పెళ్లి చేసుకుంటే, నాదా బొంబాయి పోనా నువ్వు ఉంచుకుంటే పెళ్లి చేసుకుంటే, గా సిద్దిపేట సిగ్గులో నేను ఉంచుకుంటా పెళ్లి చేసుకుంటా. సిద్దిపేట సిగ్గులో నేను ఉంచుకుంటా.
నాకు బొంబాయిలో బాగవద్దు, నీకు సిద్దిపేట సిక్కులు.
అది కోరుకోకుండా
ఆయన నవ్వుతాను, ఆయన పోతాను.
నువ్వే ఆయన ఏమవుతా అందంగా ఏదో
నాకే నువ్వు పిల్లమంటావా మరి ఆయన
నాకెందుకంట అత్త చచ్చుకుపోదా చూస్తానే అద్దు. ఆయన వైఫ్ అంతా ఎట్లా ఉన్నది?
నువ్వు చెప్పినట్టు చెప్తానే.
అబ్బో, నువ్వు చెప్పినట్టు చెప్తా. ఆయన 7,000 3 ముద్దలు వేసుకున్నావు మంచిగా, అప్పులేదు కుప్పే ఉన్నది నీకు.
ఓ వింటావు కదా, వింటావు కదా?
నువ్వు ఎట్లా చెప్తా తింటూనే. అవును, ఏ ఇగో నేను చెప్పినావుగా, నేను పోతానా ఖర్చుల కాడికి.
ఏ మనిషి అయ్యా, నేను అందంగా మొగనివేనా?
మళ్ళీ
ఏ పోతానా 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 మన గంగేశ్వరుడు కదా, ఎడ్లు అమ్ముకొని పనివారులు పక్కలు పట్టుకొని పోతానా పోతానా పోతానా.
నువ్వే పొమ్మంటివి, రాజ్యం వెళ్ళమంటివి.
నేను అందమేనా? గిట్ల పోయినాక నీకేడో నమస్తే పెడతాడా?
అవు, మరి రాజు అంటే నమస్తే పెట్టాలి.
నువ్వే రాజు లెక్క ఉన్నావా? రాజులు అంటే రాజు లెక్కనే ఉండాలి. ఇప్పుడు గట్ల కాదయ్యా, పోలీసులకు ఏ డ్రెస్ ఉంటుంది,
పోలీసు వాళ్ళకు కాకి
డాక్టర్లకు, లాయర్లకు కర్రెకోటు ఉంటుంది.
వైట్ షర్ట్, కర్రీ కర్రీ.
మనం రాజులం కాబట్టి మనకు బ్లాక్ అండ్ వైట్ ఉండాలి.
ఆహా, లోపల తెల్లగా ఉండాలి, మీద బ్లాక్ ఉండాలి.
అట్లా నిన్ను మంచిగా అందంగా తయారు చేసి
భజన వాళ్ళకి కిరీటం పెట్టుకో. నిన్ను ఏ తల్లి కన్నదో నాగుల దేవి.
అయితే ఊళ్ళకెళ్ళి పోతా అంటే ఏమంటారు నీకేనా, నా మొగడు కట్టడు పిల్లాని కన్నా సోయిండద్దా, మొగని మంచిగా తయారు చేసుకోవద్దా అని దీన్ని తిడతారు.
నా తల్లే అంటారు. గట్ల వాళ్ళ మాట నేను వాడాలయ్యా.
దాని సోకే
అంతే.
నిన్ను మంచిగా నిన్ను అందంగా తయారు చేసి మంచిగా నిన్ను కచ్చేరి
కానీ మొగని సోకలే అంటారు
నువ్వు దువ్వకు, నువ్వు
కాడ సాగదు.
అందరు.
దువ్వేమో నాలుగు చేస్తావు నాకు
నమస్కారంగా
నిన్ను అందరు నమస్తే అనాలే.
ఎరికే. ఊళ్ళో నమస్తే
నా నాద రావే నాదా, నాద ప్రాణే నాదా, నాదా నీకన్నా ఎక్కువ నాకు ఎవరు నాదా.
ఇలా పెళ్ళైన కాంచెలే కుర్చీ ఇవాళ ఎత్తంది కుర్చీ.
రాజ్యం వెళ్ళిపోతాను.
మనం కట్నం లేకుండా.
కట్టం లేకుండా హలో నా తొమ్మిది.
అయ్యో.
నాదా నాకు ఎవరు
ఆ.
నాకన్నా ఎక్కువ. ముయ్యి ముయ్యి.
ఏం చేయాలి?
కళ్ళు కళ్ళు ముయ్యి.
ఓహో, పౌడర్
కళ్ళు మూయి, కళ్ళు మూయి.
నాదా నీకన్నా ఎక్కువ నాకు ఎవరు నాదా?
నీకన్నా ఎక్కువ నాకు ఎవరు నాదా?
ఏంది అయ్యగారు అన్నయ్య అక్కడ
నాకన్నా ఎక్కువ నీకు ఎవరు నాదా?
నాకన్నా ఎక్కువ నీకు ఎవరు నాదా?
అందంగా నాదా,
అందంగా నాదా?
నిన్ను తయారు నాదా, నిన్ను చేసేదాను, నిన్ను చేసేదాను.
తయ్యారు నాదా? నిన్ను చేసేదానా? నిన్ను చేసేదానా? నాదా రావే నాదా? నాదా బానే నాదా?
అయ్యో ఓ అంటలేదా? నా మొగ నా ఇష్టం. మీ మొగ ఇట్లా చేస్తానా? ఓ అంట మీ మొగలు వేసుకోపోయారు ఇంటికాడ. నాదా రావే నాదా, నాదా ప్రాణే నాదా.
నాదా రావే నాదా? నాదా బానే నాదా?
ఏమో మరి ఎత్తలే సంగతి ఏందో.
నాదా రావే నాదా?
ప్రాణే నాదా, బొట్టు పెట్టేదాను, బొట్టు పెట్టేదాను.
నాదా బానే నాదా? బొట్టు పెట్టేదాను, బొట్టు పెట్టేదాను.
నాదా రావే నాదా.
నాదా రావే నాదా?
లే లే అయ్యో అన్నవా?
అయ్యో, అయిపోయిందానే కుదిచ్చుడు.
లే.